నమస్తే, welcome to C M today. నేను మీ మధు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర అనుచిత పోస్టులు పెట్టారనే ఆరోపణలతో సంచలన సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై పలు పోలీస్ స్టేషన్లో వేర్వేరు కేసులు నమోదయ్యాయి. అయితే నవంబర్ ఇరవై ఐదున ఒంగోలు పిఎస్లో విచారణకు రావాల్సి ఉండగా అదే రోజు ఆయన విచారణకు రాలేదు. అప్పటి నుంచి పోలీసుల బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. కొన్ని రోజుల క్రితం రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో విడుదల చేశారు. తానెక్కడికి పారిపోలేదని, పోలీసుల విచారణకు పిలిస్తే తాను వెంటనే విచారణకు రావాలా అంటూ ఎదురు ప్రశ్నిస్తూ ఓ వీడియో విడుదల చేశారు. అయితే ఆ వీడియో ఎక్కడి నుంచి విడుదల చేశారన్న కోణంలో IT సిబ్బంది ఆరా తీశారు. అయితే రామ్ గోపాల్ వర్మ విచారణకు రాకుండా కోర్టుల నుంచి రక్షణ పొందేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని ఒంగోలు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. అయితే ఈ కేసులపై రామ్ గోపాల్ వర్మ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడో సంవత్సరం క్రితం ట్వీట్ పెట్టాను, అప్పుడు ఏది పెట్టానో కూడా నాకు నో నాలెడ్జ్. కానీ ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎవరు పట్టించుకోనేంది, వారు ఎందుకు పట్టించుకుంటున్నారు? యాంటిసిపేటరీ బెయిల్ మనకున్న అనుమానాలను బట్టి కోర్టు ఇస్తుంది. నాకు బెయిల్ రాలేదు. నవంబర్ ఇరవై ఐదవ తేదీన పది గంటలకు నేను పోలీసులకు రిప్లై ఇచ్చాను. ఇరవై నిమిషాల్లో పోలీసులు వచ్చారు. అది కూడా మీడియాతో కలిసి వచ్చారు. నేనెప్పుడు డెన్లోనే లేను, కానీ నాపై రకరకాల స్టోరీలు వచ్చాయి. పోలీసులు ఎక్కడా నా కేసు గురించి మాట్లాడిందే లేదు. మొత్తం మీడియానే నాపై స్క్రిప్ట్ రాసింది. సోషల్ మీడియాను కంట్రోల్ చేయడం ఎవరి తరం అవుతుంది? నేను ట్రంప్ పై, కమలా హారిస్ పై కొద్ది రోజుల క్రితం మీమ్ పెడితే రకరకాల ఒపీనియన్స్, కామెంట్స్ వచ్చాయి. కానీ దాన్నెవరు పట్టించుకోరు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చిన వార్తలకు వాల్యూ ఉంటుంది. నాపై అసత్య ఆరోపణలు ప్రసారమయ్యాయి. నాపై పెట్టింది అఫెన్సివ్ కేసు. సినిమాకు సెన్సార్ బోర్డు ఉంటుంది, ప్రతిదీ డిసైడ్ చేసి సర్టిఫికెట్ ఇస్తుంది. సోషల్ మీడియాకు అది లేదు. ఇది నాకు కాకుండా వేరే వారిపై వార్తలు వచ్చుంటే ఎంజాయ్ చేసేవాడిని. ఏదైనా నెగిటివ్ తమ్ముంటేనే చూస్తాను. నేను చెప్పేది ఏంటంటే నాపై కావాలనే రకరకాల ప్రాంతాల్లో ఫిర్యాదులు ఇచ్చారని రామ్ గోపాల్ వర్మ మండిపడ్డారు. సామాజిక మాధ్యమాల్లో అనుచిత అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో ఇకపై ఎలాంటి కేసులు నమోదు చేయకుండా డీజీపీ, హోంశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించాలని కోరుతూ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యం విచారణకు వచ్చింది. పోలీసుల తరపున అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పాణిని సోమయాజి స్పందిస్తూ ఈ కేసులో అడ్వకేట్ జనరల్ హాజరై వాదనలు వినిపిస్తున్నారు. విచారణను వాయిదా వేయాలని కోరారు. పిటిషనర్ తరపున న్యాయవాది టి రాజగోపాలన్ వాదనలు వినిపిస్తూ ఒకే పోస్టుకు సంబంధించి పిటిషనర్పై వివిధ పోలీస్ స్టేషన్లలో వరుస కేసులు పెడుతున్నారని పేర్కొన్నారు. పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని కోరుతున్నారన్నారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నమోదు చేసిన కేసును ప్రధాన కేసుగా భావించి తర్వాత నమోదైన కేసులను వాంగ్మూలాలుగా తీసుకోవాలని అభ్యర్థించారు. ఇరువైపులా వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి జస్టిస్ బివిఎల్ఎన్ చక్రవర్తి విచారణను వాయిదా వేశారు. అయితే సామాజిక మాధ్యమాల్లో అనుచిత అసభ్యకర పోస్టులు పెట్టిన దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టు జలక్కిచ్చింది. అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరించింది. పోలీసులు అరెస్ట్ చేస్తారనే ఆందోళన ఉంటే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలని సూచించింది. క్వాష్ పిటిషన్ను అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది. పోలీసుల ముందు హాజరయ్యేందుకు మరికొంత సమయం ఇవ్వాలన్న రాంగోపాల్ వర్మ తరపు న్యాయవాది అభ్యర్థనను తోసిపుచ్చింది కోర్టు. ఈ తరహా అభ్యర్థనను సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ వద్ద చేసుకోవాలని కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని పేర్కొంది. వ్యాజ్యంలో ప్రతివాదిగా ఉన్న ముత్తనపల్లి రామలింగయ్యకు నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను ఆదేశిస్తూ విచారణను రెండు వారాలు వాయిదా వేసింది. అయితే పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో రాంగోపాల్ వర్మ విచారణకు హాజరు కావడం అనివార్యమైంది. మరోవైపు రాంగోపాల్ వర్మ ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. అతని కోసం ఒంగోలు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలకు ప్రత్యేక పోలీస్ బృందాలను కూడా పంపారు. అటు వర్చువల్ విచారణకు అంగీకరించే అవకాశం లేదని పోలీసులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో RGV ముందస్తు బెయిల్ కోసం ఆయన తరపు న్యాయవాది హైకోర్టులో పిటిషన్ వేశారు. నవంబర్ ఇరవై ఐదున ఒంగోలు పిఎస్లో విచారణకు రావాల్సి ఉండగా అదే రోజు ఆయన విచారణకు రాకుండా గైహాజరయ్యారు. అప్పటి నుంచి పోలీస్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి ఆర్జీవీని పట్టుకోవడానికి. కొన్ని రోజుల క్రితం రామ్ గోపాల్ వర్మ ఒక వీడియోని విడుదల చేశారు. తానెక్కడికి పారిపోలేదని, పోలీసుల విచారణకు పిలిస్తే తాను వెంటనే రావాలా అంటూ ఎదురు ప్రశ్నిస్తూ ఓ వీడియోని విడుదల చేశారు.